నమస్కారం. Jai Hindu ప్రేక్షకులందరికీ కూడా స్వాగతం. మాకు చాలామంది ఫోన్ ద్వారా రకరకాల ప్రశ్నలు అడుగుతున్నారు. గురుగారు, మీరు వాస్తు దోషాలన్నీ చక్కగా చెప్తున్నారు. ఒకవేళ ఈ దోషం తొలగిపోవాలంటే ఏం చెయ్యాలి? వాస్తు దోషం తొలగిపోవాలంటే ఏం చేస్తే బాగుంటుంది అనుకున్నప్పుడు ముఖ్యంగా ఈ విధానంగా మనం దోషం ఉందనుకుందాం స్థలంలో. ఈ విధంగా మీ స్థలం ఉంది, దీనిలో దోషం ఉంది, ఎలా పోవాలి, దీన్ని ఏం చేసుకుంటే బాగుంటుంది, ఏమంటే ఇది మంచి ప్లేస్లో ఉంది, బాగా రేటు ఉంటుంది దీనికి, దీన్ని ఏదైనా మేము అక్కడ కడితే బాగా రెంట్లు వస్తూ ఉంటాయి అని మీరు ఇవన్నీ కూడా మాకు చెప్తూ ఉంటారు. ఎందుకు? ఇది మంచి అమీర్పేట సెంటర్లో ఉంది, హైదరాబాద్ నడిబొడ్డునుంది, విజయవాడ నడిబొడ్డునుంది, ముంబై నడిబొడ్డునుంది మా స్థలము అని చాలామంది ఫోన్ ద్వారా చేసి మీరు ఇలా చెప్తే దాన్ని ఎలా ఉపయోగించుకోవాలి అని వాళ్ళే మాకు వాట్సాప్ ద్వారా ఒక మ్యాప్ను పంపించడం జరిగింది. ఆ మ్యాప్ని నేను ఇక్కడ గీశాను. ఈ మ్యాపు వారికి ఈ విధంగా స్థలం ఉందిట, ఈ విధంగా స్థలం ఉన్నది. ఇది తూర్పు భాగంగా వారు చెప్పారు, ఇది దక్షిణ భాగంగా వారి స్థలానికి చెప్పారు. ఇప్పుడు ఇలాంటి స్థలంలో ఎలాంటి దోషాలుంటాయి, వాటిని మేము ఎలా నివారించుకోవాలి, తర్వాత దీన్ని మేము మంచి నడిబొడ్డునుంది, మంచి కమర్షియల్ బిట్ ఇది, దీన్ని మేము ఉపయోగం చేసుకోవాలంటే మీరు చెప్తుంటే మాకు చాలా లాస్ అవుతోంది కదా స్థలపూర్వకంగా అని వాళ్ళు ఫోటో ద్వారా మమ్మల్ని సంప్రదించడం జరిగింది. మీరు చెప్పింది సామాజికంగా వారు సుబ్బారావు గారు వాట్సాప్ ద్వారా అడిగారు. సుబ్బారావు గారు చెప్తున్నాను, మీరు చెప్పినవన్నీ కూడా జనరల్గా మీరు అందరూ ఆ స్థలంలో చాలా బాగుంది, కమర్షియల్ బిట్టు, అమ్ముకున్నా బోల్డంత వస్తుంది, లేదా బిల్డింగ్స్ కట్టినా చాలా బాగా వస్తుంది. కానీ ఇలాంటి వాటిల్లో ఉన్న వాళ్ళకి ఏమొస్తుంది? ఇలాంటి స్థలంలో ఏదన్నా పని చేస్తే ఆ స్థలం యజమానికి కానీ ఆ స్థలంలో ఉండేటువంటి వాళ్ళకి కానీ ఏ నష్టం జరుగుతుంది అని చెప్పేదే వాస్తుశాస్త్రం. కాబట్టి వాస్తుశాస్త్రంలో శాస్త్రాన్ని దాటి మేము బయటికి రాలేము. శాస్త్ర పరిధిలో మీకు మార్గం ఏదన్నా ఉంటే దాన్ని తెలియచేయటమే తప్ప శాస్త్రాన్ని దాటి ఎప్పుడు కూడా శాస్త్రాన్ని అగౌరవపరచకూడదు. సుబ్బారావు గారికి మరో చెప్తున్నాను, మీకు ఈ స్థలంలో కమర్షియల్ బిట్గా మీరు అనుకుంటున్నారు, ఈ స్థలాన్ని చక్కగా ఇక్కడ కూడా ఈ మాదిరిగా కట్ చేయాలి. ఇక్కడ కట్ చేసినప్పుడు అంటే ఇలా స్థలాన్ని మీరు ఇది చక్కగా చతుర్భుజాలు నాలుగు వైపులా సమానం వచ్చింది. ఇలా వచ్చినప్పుడు ఈ స్థలంలో మీరు మీ పేరు మీద కాకుండా చూసుకోవాలి.
ఇక్కడ మీరు కమర్షియల్గా మీరు ఏదన్నా డెవలప్మెంట్ చేయాలి. చేసినప్పుడు ఈ స్థలంలో ఉండేటువంటి వాళ్ళందరికీ వ్యాపారం బాగా సాగుతుంది. ఆ కొనుక్కున్న వాళ్ళకు కూడా ఆనందం, శుభము, ఆరోగ్యం అన్నీ లభిస్తాయి. అలాగే తద్వారా మీరు కనుక అద్దెకిచ్చుకున్నారనుకోండి, కమర్షియల్గా మీరు బిల్డింగ్ కట్టి అద్దెకిచ్చుకున్నప్పుడు ఆ అద్దెకు ఉన్నవాళ్ళు కూడా మీకు టైం టు టైము అద్దెని పే చేయటానికి వాళ్ళ వ్యాపారం కూడా దిగ్విజయంగా సాగుతుంది. లేదు మేము ఇలాగే కడతాము, ఈ మాదిరిగా ఉన్న దానిలోనే కడతాము అనుకున్నప్పుడు ఇక్కడ ఉండేటువంటి స్థలంలో ఉండే ఎవరైతే కంపెనీలు పెట్టుకున్నటువంటి ఓనర్స్ మగవాళ్ళు ఉంటారో వాళ్ళ మీద ఇది చాలా ప్రభావం చూపిస్తుంది. చెడుగా చూపించినప్పుడు వాళ్ళ పిల్లల లోపల ఇంటి దగ్గర మనశ్శాంతి తక్కువ అవుతుంది. సో పిల్లల ద్వారా తల్లిదండ్రులకు మనశ్శాంతి కోల్పోయినప్పుడు ఆ కంపెనీ పెట్టిన యజమాని ఇక్కడ కూర్చుని సరిగ్గా పనిచేయలేక పిల్లల గురించి ఆలోచన చేస్తూ ఉంటాడు. తద్వారా అతని వ్యాపారం సరిగ్గా సాగదు. ఒకవేళ సాగినా మీరు మొదట్లో కొంచెం బాగా అంతా ఇప్పుడంతా కూడా అడ్వర్టైజ్మెంట్ ఎక్కువైపోయి ఉన్నది లేనిది లేనిది ఉన్నట్టుగా చెప్పడం ఎక్కువైపోయి బాగా సాగింది అని అనుకుందాం. సాగిన ఇక్కడ వచ్చిన డబ్బులన్నీ కూడా పిల్లలు పిచ్చి పిచ్చిగా ఖర్చులు చేసి పిచ్చి అలవాట్లన్నీ నేర్చుకుని చెడు స్నేహాలు చెడు అలవాట్లు నేర్చుకుని నష్టపోతారు. కాబట్టి సుబ్బారావు గారికి మనవి చేస్తున్నాను, వారు చక్కగా ఒక ప్లాన్ పంపించి మాకు చెప్పారు కాబట్టి ఈ విధంగా మీరు స్థలాన్ని కట్ చేసుకోవాలి సుబ్బారావు గారు. దీని లోపల మీరు చక్కని ఇంటి నిర్మాణం చేసుకుంటే ఇది 100% వాస్తువుగా మీకు ఇక్కడ ఉంటుంది. కాబట్టి దీనివల్ల పిల్లల లోపల చాలా దోషాలు వస్తాయి, ముఖ్యంగా మగవాళ్ళకి చాలా నష్టం జరుగుతుంది. కాబట్టి వాళ్ళు మన Jai Hinduలో వచ్చినటువంటి వాస్తుకు సంబంధించిన విషయాలన్నీ తెలుసుకుని వారు రాయటం జరిగింది. వారికి అనేక అమ్మవారి ఆశీస్సులు అందిస్తూ వారు ఈ విధంగా పాటిస్తారని కోరుకుంటూ వారికి శుభం జరగాలి, వారికి మరింతగా ఆ స్థలంలో అందరూ కూడా వ్యాపారం సాగించుకునే విధంగా భగవంతుడి యొక్క అనుగ్రహం ఉండాలని చెప్పి కోరుకుంటూ స్వస్తి.